ఆగా
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మమ్మ గుండు, మా మమ్మీకి గుండు కొడుతున్నాం ఫ్రెండ్స్. లైక్ చేయండి. నా గుండు కొట్టినప్పుడు లైక్ చేసారు కదా, twenty thousand twenty five thousand views అయినాయి. ఇప్పుడు మా మమ్మీ ఫిఫ్టీ థౌసండ్ వ్యూస్ని టార్గెట్ చేసి లైక్ చేయండి, ఓకేనా?
తెచ్చిన ఆ రోజు కూరగాయలు బాగా తేరుతారు టమాటాలు.
అది ఇక్కడ నేను గ్రిప్
ఎప్పుడు
ప్లాస్టిక్ ఉంటుంది కదా అట్లనే.
ఎప్పుడు తెచ్చినావు చిన్ను?
ఉండదు మమ్మీ.
ఎప్పుడు తెచ్చినావు అమ్మా?
మార్కెట్లో తెచ్చినా అప్పుడు అప్పుడు తెచ్చిన, ఇప్పుడు ఉందా?
ఎప్పుడు?
లేదు కరెక్ట్ పెట్టినావా?
ఉమ్.
పడదింకర పెట్టినా తడిపినావా?
ఏ వాటర్ వేయండి.
తడిపినా కానీ బాగానే పోతుంది రాదు. దేవి ఇట్లా సైడ్కి రా.
ఇటు చూడు, ఇటు చూడు సగం.
అటు వెళ్ళు అటు వెళ్ళు, నువ్వు మమ్మీ దగ్గరికి వెళ్ళి కనిపిస్తుంది నీకు.
అబ్బా ఇంత మంచిగా పోతుంది ఇది. ఇది ఊరికే తీసుకుంటుండాలి
ఎందుకు పడతా ఇరుకుతుంది దానిలోనే?
మరి, ఇంట్లో ఇరుకుతుంది ఊరికే. మొన్న చేసిన లాంటిది ఇది కూడా.
అయ్యో రామా, అవి దొరుకుతలేవే ప్లాస్టిక్ని. మన మార్కెట్లో తీసిన అది ఇట్లా తీసే పని వస్తుందనే
ఏ జిలేట్ గాడు పెట్టుకోక ఎందుకు?
జిలేట్ గాడికి రావు నాన్న పొడవు పెరిగితే. ఇటు గడ్డం షాంపూ
యాయి యాయి
మళ్ళీ గడ్డం పొడుగు వేరు కదా.
అంత పొడవు పెరిగితే రావవి, సన్న సన్నగా వెళ్తాయి చూడు.
ఇసుకొచ్చింది. యాయి యాయి ఒప్పుని యాయి యాయి ఇసుని బాయ్ బాయ్.
వారంకి వారంకి గోక్కుంటే వస్తుంది అది జిలేట్ గాడు. నెత్తికి షాంపూ వేసుకుందాం అనుకుంటే ఇప్పుడు తీస్తా అప్పుడు తీస్తా అంటే వేయనిస్తలేదు. నీకు కూడా ఇంకా కొట్టాలా? మొత్తం తెల్లది ఇగో
వద్దు నాకు
నానా. చి అవన్నీ గలీజ్ ఇగో.
జయది, వద్దు నాన్న, గలీజ్ అవి. గుండు కొడుతున్నామని చెప్పి అమ్మమ్మకి ఏం చేస్తున్నావు?
I paint.
అమ్మమ్మకి
I paint. I paint. I paint అంట.
పెయింట్ కాదు ఫ్రెండ్స్.
పెయింట్.
మీ ఇద్దరు సేమ్ సేమ్ మ్యాచింగ్.
పక్కి పండి చిక్కుడు పండి.
ఆగు రేయ్ పడకు మీద, నాకు గుండె మీద పడుతుంది రే.
అరే అమ్మమ్మ గుండు కోసుకుంటుంది, అమ్మమ్మ గుండు కోసుకుంటుంది. జై దిగు.
దిగిన దిగిన బగిన.
ఏ పంచాయతీ కదా, మార్కెట్లో ఏడ దొరుకుతలేవు అవి ప్లాస్టిక్ అప్పటిలాగా. ఇట్లా దులుపనికి పోయి నేను పాడు చేసుకున్నది.
ఒకసారి ట్రై చేద్దాం.
ఇవే వస్తున్నాయి ప్లాస్టిక్లో కూడా. ఏదైనా చూస్తా, తిప్పి చూస్తా.
ఆహా, అంతకే అంత ఆగు, చూద్దాం ఒకసారి.
మరి అట్టెట్లా గీక్తావు?
ఒకసారి చూస్తానే.
కదులుతున్నా?
కదలట్లే.
కదలకపోతే వస్తుంది.
కానీ దాంతోనే అట్లా అది పెడితేనే ఎక్కువ గట్టిగా వస్తుంది.
గట్టిగా మంచిగా వస్తుంది. పెట్టు మరి.
మామీ కనియా బోటా ఫ్రెంచ్.
డాడీ కన్నయ్య
దీంతో ఎంత మంచిగా పోతున్నాయి. పోవే పోవు అంటాడు బావ అయితే.
పోతున్నాయా?
అగు
బాగా పోతాయి. మొన్న ఇటు పెట్టినా కదా, మంచిగా పోతాయి దాంట్లో. మంచిగా పోతాయి దీంతో.
ఇది అక్క కొంచెం మైనస్ చేసిద్దాం. ఏ ఇది ఇంకా చిన్న కట్ అవుతుంది కదా అక్క.
ఇందాకడిదే బాగుండే.
వన్లో పెట్టు, వన్ వన్ తిరుగుతా చూడు. వన్ వన్లో పెట్టినావా?
పెట్టినా. తిరుగు మమ్మీ.
ఏ ఓ జరుగు జై.
మమ్మీ ఇట్లా నుంచి చేద్దాం ఇక.
అక్క తడుతుంది అక్క, ఆఫ్ అవుతుంది.
అమ్మా
జారి పడతావు నాన్న,
అంపించేసిన అమ్మా అంపించేసినమ్మా అమ్మా
ఇట్లా ఊపక్క దాన్ని. షేక్ షేక్ బాగానే పడుతున్నాయి జుట్టు.
అంపించేసిన అంపించ
జారి పడతావు.
నెల అయిందానే?
అవలే
ఏందేమో ఏందేమోరా
చెవి ఇట్లా పట్టుకున్నాను అక్క, లేకపోతే కట్ అవుతుంది అది.
అమ్మ అంత దూరం ఉంది.
చెవు
మరి రమ్మంటే వస్తావు కదా దగ్గరికి.
పొమ్మన్నప్పుడు ఓడీడు. ఇట్లా పిలుస్తాడు చూడు.
ఇక్కడ పోయినాయా చెవు కదా?
ఏ ఈడ తీయలేదే అక్క, వద్దపో. అమ్మి అమ్మి
కాకపోతే వదిలేసి
ఇట్లానే సగం పెట్టుకో మరి. వాళ్ళు తిరుపతిలో సగం బ్లేడ్తోనే చేస్తారే.
బొర్ర బొర్ర పీకేస్తారు వాళ్ళు నెత్తి అంతా.
ఎంత పెద్ద జుట్టు అన్నా వాళ్ళు సగం బ్లేడే చూడు.
వేడి నీళ్ళు అట్లా పోస్తారక్క.
అందుకని
వేడి నీళ్ళు చూసినావా?
వేడి నీళ్ళు ఎందుకు పోస్తారు? వాళ్ళు చల్లగా పోస్తారు.
చల్ల నీళ్ళు పోస్తారా? వేడి నీళ్ళు పోస్తారు.
వేడి నీళ్ళు పోస్తారని పోయలేరు మరి.
మాకు చల్లగా పోసిర్రా.
మా ముగ్గురికి వేడి నీళ్ళు అయితే పోసిరే. మొత్తం జుట్టు నానబెడతాడక్క, ఇట్లా సగం సగం పెట్టి చేయటాడు. జుట్టు మొత్తం నానబెట్టి.
అయినా అలా గోకి గోకి అలవాటు అయిపోతుంది.
పోతలేవే మమ్మీ.
పోతలేవా సారా?
ఫస్ట్ ఇది రేజర్ కరెక్ట్ లేదు.
మంచిగా పోయింది కదా అప్పుడు ఫస్ట్ ఇక్కడ గీకినప్పుడు బాగానే పోతుందంటే
మా అక్క గీకనికి వస్తలే. ఇది అక్క నేను గీకాలా?
గీకిగో దా.
కోయగాలు అడేసి
ఇట్లా చూసింది చూడు ఫస్ట్ మమ్మీగా. నాకే దొరకాల, ఇటు గీకినండి అయిపోయి.
ఇంకా మీకు జుట్లే రాలేవు అని
అదే వీడియోలు చూస్తా.
తిరగాల అంటే
ఏ పోతలేవే మమ్మ, అట్లనే ఉండు.
పోతలేవా తారా?
పోతలే,
చిన్నగా ఉండి పోతలేవా?
పోతలేవు.
మంచిది అది కూడగొట్టేసుకున్న ప్లాస్టిక్ తెస్తలేరు ఇప్పుడు, అలాంటివే ఉన్నాయి. క్యాప్ అయిపోతుంది.
మంచిదంటే ఎట్లా మమ్మ అది?
బెండ్ అవ్వ.
మంచిదంటే అది ఎట్లా?
ఇట్లానే ఉంటాయి అవి కూడా, కానీ
అట్లా చేంజ్ ఇట్లా ఉండదా?
ఆ ప్లాస్టిక్ మంచిగా ఉంటాయి అవి.
వద్దు.
ఎందుకు?
నేనే అను.
నేనే మొగ్గును.
ఏ నువ్వు
మళ్ళీ ఉంటాడు ఇప్పుడు పోయినా నున్నగా అవుతుంది. గోకిన దగ్గరనే గోకాలి కదా అక్క?
గోకిన దగ్గర గోకుతావండి,
అదే మళ్ళీ అప్పుడే అట్లా నున్నగా అవుతుంది, లేకపోతే మొత్తం జుట్టు జుట్టు నొప్పి వస్తుందానే.
అప్పుడే అవుతుంది, లేకపోతే అవుతలేదు మరి.
నొప్పి వస్తలే కానీ కలిపి గీకినట్టు.
నా ముఖమంతా నీరు కొడుతుంది ఆమె. ఈమె మంగళ, మేము మంగళ.
అక్క స్ప్రే తేవాలా? స్ప్రే ఉంది.
గుండు మీద ఫ్రై కొట్టి మళ్ళీ తీస్తారా?
ఆ చూడు.
గుండు ఫ్రై కట్టి తీస్తున్నాం మంచి.
తే తేపో కిచెన్ నుంచి తేపో కొడదామా.
ఒరే,
మమ్మీ ఈగొచ్చిందే. కిచెన్లో ఉంది.
ఏ కిచెన్లో అంటే ఎన్ని కిచెన్లు ఉన్నాయిరా?
ఐదారు ఉన్నాయి.
ఏందిరా ఎంతమన్నా
స్ప్రే
ఫ్రై వాడికేం తెలుసురా?
తెలుసా? పోయి ఉన్నాడు.
అయ్యో, నా పైన అట్లా కొడతావా నువ్వు?
ఆగు బేబీ ఆగు, చెవు ఉంచుకో.
ఇట్లా
జై వద్దమ్మా, జై వద్దు బేబీ.
చాలు చాలు నాన్న చాలు.
అకిన్ జరగమన్నాక అన్ని
నీ ఇప్పుడు అది ఎందుకు ఇచ్చినావు?
అడగాక తే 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 అన్నాడు.
ఆగా కొంచెం జరుగును, మళ్ళీ కొడదువా?
తిప్పునా మమ్మీ తిరిగే జిబార్బర్ ఏది? ఈడంతా నిన్న ఉంది, ఈడంత ఉంది, ఈడంత ఉంది, ఇగో ఈడనే కొంచెం.
అమ్మి అది కాలిన్ వాటరే.
రే
జై వద్దు, కళ్ళు పోతాయి.
ఎందుకు వచ్చినావు రకాలని? ఎందుకు వచ్చినావమ్మా?
కాలిన్ పైప్ అట్లుంది కాలింది.
వాసన వస్తుంది.
అదే మళ్ళీ
చిన్నిగాడికి పని ఉండదు మమ్మీ ఫస్ట్.
పెట్టుకోసాలిగా, మంచి పని చేస్తావు.
ఇది మమ్మీ ఒక్క దగ్గర ఇది బాగా గట్టిగా అయినాయి మమ్మీ, జుట్టు వస్తలేదు.
మంచి పని చేశా.
నాది ఇంకా గట్టిగా ఉంది. మమ్మీని అడుగు.
ఓ వీడిదైతే రప్ప టప్ప అయింది గుండు.
బేబీ ఆగు బేబీ,
సిల్క్ లేనే లేదు ఇప్పుడు జిరిగాడిది, రప్ప టప్ప అయింది జుట్టు.
జై వద్దు, ఇది తాకుతుంది బ్లేడు.
ఇక్కడే వద్దు, బ్లేడ్ కోసుకుంటుంది నాన్న, రక్తం వస్తుంది నాకు, నాకు నెత్తిలో రక్తం వస్తుంది.
అలాగే
జాడి అంట చూసినా.
రాని నీకు వస్తే ఏడుస్తావు కదా. బెడ్ వచ్చింది, బెడ్ వచ్చింది.
చాలు మమ్మీ, ఓ మమ్మీ చాలు. Bye friends, bye friends.
bye చెప్.
My pen.